Welcome to Ceo desk. ఇవాల్టి మన Ceo Desk అంశం ఒక్క ఎన్‌కౌంటర్ వేల ప్రశ్నలు. Hidma the real hero. ఆయన అసలు పేరేంటో ఎవ్వరికీ తెలియదు. ఆయన ఎలా ఉంటాడో కూడా బాహ్య ప్రపంచానికి సరైన అవగాహనే లేదు. భుజానికి ఒక ఆయుధం ధరించి ఉన్న ఒకే ఒక్క ఫోటో ఎక్కువగా కనిపిస్తుంటుంది. ఆయన ఉద్యమ శిఖరం. అడవిలో అన్న రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడుతున్న వేలాది మంది మావోయిస్టులకు ఆరాధ్య దైవం ఆయనే హిడ్మా. ఎక్కడో ఓ గోండుగూడెంలో పుట్టాడు. ఇరవై ఐదేళ్లుగా ఆయుధాలతోనే బతికాడు. తాను నమ్మిన సిద్ధాంతం కోసం ఈ రాజ్యంతో పోరాడాడు. అడవి బిడ్డల మనసు గెలుచుకున్నాడు. Hidma ఎన్‌కౌంటర్ తర్వాత సోషల్ మీడియాలో ఆయనకు మద్దతు పెరుగుతుండడం చూసి పోస్టులను చూస్తుంటే ఆశ్చర్యమేస్తుంది. అజ్ఞాతంలో ఉన్న ఓ నక్సలైట్ నాయకుడు చనిపోతే జనం ఇంతలా అల్లాడిపోతారా అని మనసు చలించిపోతుంది. జనం మారిపోయారు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారని చెప్పే కబుర్లన్నీ ఉత్తవే. జనం అన్నీ గమనిస్తున్నారు, గుంబనంగా ఉంటున్నారు అంతే. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బస్వరాజ్ మరణించినప్పుడు కూడా ఇంత స్పందన లేదేమో. ఎందుకంటే Hidma the real hero, జనం నుంచి వచ్చిన ఉద్యమ నాయకుడు, సాయుధ పోరాటమే ఊపిరిగా ఎదిగిన మావోయిస్ట్ లీడర్. నంబాల కేశవరావు ఎన్కౌంటర్లో చనిపోయినప్పుడు పొలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాలరావు ఆయుధాలతో సహా లొంగిపోవడం, మరో అగ్రనేత తక్కలపల్లి వాసుదేవరావు ఏకంగా రెండు వందల పది మంది అనుచరులతో అడవిని వీడడం, ఇవన్నీ మావోయిస్టులకు ఎదురు దెబ్బలే. ఇలా వరుస దెబ్బలు తగులుతున్న విప్లవ శ్రేణుల్లో ఆశలు కొడగట్టిపోకుండా ఉండడానికి ప్రధాన కారణం హిడ్మా. ఆయన ఉంటే చాలు, సాయుధ పోరాటం మళ్ళీ గాడిన పడుతుందనే నమ్మకంతో వారిలో ఉండేది. మార్క్స్, లెనిన్ లాంటి విప్లవ గురువులు చెప్పిన కమ్యూనిజం గురించి హిడ్మాకు పెద్దగా తెలియకపోవచ్చు. కానీ మావో సేటింగ్ చూపిన గెరిల్లా యుద్ధతంత్రాన్ని మాత్రం పక్కాగా అమలు చేయడంలో దిట్ట హిడ్మా. మావోయిస్టుల సాయుధ పోరాటాన్ని దండకారణ్యంలో మరో ఎత్తుకు తీసుకెళ్ళింది హిడ్మానే. ఆదివాసుల గుండెల్లో హిడ్మాకు వెలకట్టలేని స్థానం ఉంది కాబట్టే ఇంతకాలం పోలీసు బలగాలు గాలించినా, దాడి చేసినా దొరకలేదు.
ఒక విప్లవ నాయకుడిగా ఈ ప్రపంచానికి తెలిసిన హిడ్మా మరణం తర్వాత సోషల్ మీడియాలో ఆయనకు జేజేలు పలుకుతున్నారు. ఆయనకు అనుకూలంగా పోస్టులు పెడుతూ అభిమానాన్ని చాటుకుంటున్నారు. హిడ్మా బతికుంటే బాగుండని ఇప్పుడు వేల గొంతులు నినదిస్తున్నాయి. ఏ ప్రజాస్వామ్యంలోనైనా ఓ ప్రశ్నించే గొంతుకు అవసరం. ప్రభుత్వాన్ని నిలదీసే నాయకుడు కూడా కావాల్సిందే. లేదంటే ప్రభుత్వాలు ఏకపక్షంగా ముందుకెళ్తాయి. అయితే ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఏది సరైన దారి అనే విషయంలో మాత్రం భిన్నాభిప్రాయాలు ఉండవచ్చు. ఎవరి ఆలోచన ధోరణి వారిది. ఇక్కడ హిడ్మా కూడా అదే చేశాడు. ఆయుధం పట్టుకొని దండకారణ్యాన్ని తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. అణగారిన వర్గాల గొంతుకగా మారాడు. ఎంతోమంది మావోయిస్టులను చంపిన ప్రభుత్వానికి హిడ్మా కొరుకుడు పడలేదు. ఆయన యుద్ధతంత్రాన్ని తెలుసుకోవడం ఎవ్వరి తరము కాలేదు. ఎప్పటికప్పుడు వ్యూహాలు మారుస్తూ భద్రతా బలగాలను సవాలు విసరడంలో హిడ్మా తరువాతే ఎవరైనా. అందుకే ఆయన ది రియల్ హీరో అయ్యాడు. ఆపరేషన్ కగార్ పేరుతో అడవులను జల్లెడ పట్టిన కేంద్ర ప్రభుత్వానికి మెయిన్ టార్గెట్ హిడ్మానే కావచ్చు. అందుకే ఎంతమంది మావోయిస్టులు చనిపోయినా ఆ ఆపరేషన్ను ఆపలేదు. కీలకమైన మావోయిస్టు నేతలు హతమైనా, కొందరు లొంగిపోయినా కగారును అలాగే కొనసాగించారు. టార్గెట్ ఫిక్స్ చేసుకొని మరీ హిడ్మాను చంపేశారు. హిడ్మా ఆయన భార్య రాజే చికిత్స నిమిత్తం విజయవాడకు వచ్చారని, చికిత్స పొందుతున్న క్రమంలో కొందరు ద్రోహులు పోలీసులకు సమాచారం ఇచ్చారని మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి అభయ్ చెబుతున్నాడు. కేంద్ర హోంశాఖ సూచనలతో ఆంధ్ర ఎస్ఐబి బలగాలు వీరిని ఈ నెల పదిహేనవ తేదీన అదుపులోకి తీసుకున్నాయనేది మావోల ఆరోపణ. హిడ్మా ఎదురు తిరగడంతో అత్యంత క్రూరంగా ఆయనను హత్య చేశారని మావోయిస్టు పార్టీ చెబుతుంది. అంతేకాని మారేడుమిల్లి అడవుల్లో ఎన్కౌంటర్ జరిగిందన్నది అబద్ధమని తేల్చేస్తుంది. ఏది నిజమో ఏది అబద్ధమో ప్రభుత్వమే చెప్పాలి. హిడ్మా కుటుంబ సభ్యులకు పోలీసులే సమాధానం చెప్పాలి. ఆదివాసీలో హిడ్మాకు ఏ స్థాయి ఆదరణ ఉందో ఆయన అంత్యక్రియలు చూస్తేనే అర్థమవుతుంది. మొత్తం మీడియా సంస్థల ప్రతినిధులతో గిరిజనగూడెం పూర్తిగా కిక్కిరిసిపోయింది. తమ నేతను విగత జీవిగా చూసి ఆదివాసులు గుండెల విసేలా ఏడ్చారు. శవాన్ని గుండెలకు హత్తుకొని కడసారి ముద్దాడారు. హిడ్మా తల్లి కంటతడి పెట్టిన దృశ్యాలు ప్రతి ఒక్కరిని కదిలించాయి.
ఈ దృశ్యాలు ఆదివాసీల గుండెల్లో ఎన్నటికీ చెరగని హిడ్మా స్థానానికి నిదర్శనాలు. కొమురం భీం, రామ్జీ గోండ్, అల్లూరి సీతారామరాజుల వారసుడిగా హిడ్మాకు ఆదివాసుల్లో స్థానం దక్కుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అర్జెంటీనాలో పుట్టి క్యూబాలో విప్లవాన్ని చేపట్టి లాటిన్ అమెరికా చరిత్రనే మార్చిన చెగువేరా ప్రపంచ విప్లవోద్యమ చరిత్రలో ఓ ఐకాన్. అలాగే పూవర్తిలో పుట్టి దండకారణ్యాన్ని విప్లవ కేంద్రంగా మార్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను గడగడలాడించిన హిడ్మా కూడా ఓ విప్లవ శిఖరమే. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించడం సహజం. ఆ ప్రశ్నించే గొంతులను అణచడం కూడా సహజమే. రాజ్యాధికారం ఎవరి చేతుల్లో ఉన్నా అదే పనిచేస్తారు. కానీ అసలు ప్రశ్నించే వారే ఉండొద్దనే ధోరణి మాత్రం మంచిది కాదు. ఇప్పుడు హిడ్మా పోతే రేపు ఇంకొకరు రావచ్చు. ఇప్పుడు మావోయిస్టులు హంతమైతే రేపు మరో ఉద్యమం ఊపిరి పోసుకోవచ్చు. మనకంటే ఎంతో అభివృద్ధి చెందిన పాశ్చాత్య దేశాల్లోనే జంజీ ఉద్యమాలు రూపుదిద్దుకుంటున్నాయి. మనం దానికి అతీతులం అని భావించొద్దు. ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. అన్నింటికీ కాలమే సమాధానం చెప్తున్నది మాత్రం వాస్తవం. ఇది ఇవాల్టి Ceo Desk. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి V five News.